నమస్తే, welcome to Doctor CHOWDARY'S HOMEOPATHY. Autoimmune వ్యాధుల సిరీస్లో భాగంగా మనం చాలా విషయాలు ఆటోఇమ్యూన్ వ్యాధుల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఎలాగొస్తాయి, ఏ సందర్భంలో వస్తాయి, వాటి లక్షణాలు ఏంటి, వాటిలో కొన్ని జబ్బులైన సోరైసిస్ లాంటి జబ్బుల గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన విషయాన్ని గురించి చర్చించడం జరుగుతుంది. మనకి చిన్నతనంలో వచ్చే తరచు జలుబు, తరచు గొంతు నొప్పి, వీటిని నిర్లక్ష్యం చేస్తే ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి దారితీస్తాయా? ఈ విషయం మీద ఈరోజు మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మనకి తరచుగా వచ్చే గొంతు నొప్పి, జలుబు ఇటువంటి వ్యాధులు ఆటో ఇమ్యూన్ వ్యాధులకు దారితీస్తాయి, ఇది నిజం. దీంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది తరచుగా గొంతు నొప్పి, తరచుగా జలుబు, తరచుగా దగ్గు ఇటువంటి స్ట్రెప్టోకోకస్ జాతికి చెందిన బ్యాక్టీరియా ఎక్కువగా అటాక్ చేయటం మూలాన మన ఇమ్యూన్ వ్యవస్థ దానితో పోరాడుతూ పోరాడుతూ అలసిపోవచ్చు. ఇలాంటి అలసిపోయిన సందర్భంలో ఇమ్యూన్ వ్యవస్థ అనేది గందరగోళానికి గురవుతుంది. తను సరిగా పనిచేయలేకపోవచ్చు. ఈ పని చేయలేని పరిస్థితుల్లో ఇమ్యూన్ వ్యవస్థ గతి తప్పి మన శరీరపు కణాల మీదనే దాడి చేస్తుంది. ఇటువంటి మన శరీరపు కణాల మీదనే దాడి చేసి వచ్చే వ్యాధుల్ని మన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అంటాం. అంటే తరచుగా మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ రావటం, దానివల్ల మన ఇమ్యూన్ వ్యవస్థ నీరసపడటం, నీరసపడిన ఇమ్యూన్ వ్యవస్థ గందరగోళానికి గురై మన శరీరంలోని అవయవాల్ని దెబ్బతీయటం అనేదాన్ని మన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని పేరు పెట్టి పిలుస్తాం. ఇలాగ మాటి మాటికి జలుబు, మాటి మాటికి గొంతు నొప్పి, ఇతర చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ మాటిమాటిగా రావటం ఎంత మాత్రం మంచిది కాదు. సో ఇలాగా వచ్చే జబ్బులు, మాటిమాటికి ఇన్ఫెక్షన్స్ మూలాన ఇమ్యూన్ నీరసపడి వచ్చే జబ్బుల్లో ముఖ్యంగా మనం సిస్టమిక్ ల్యూపస్ ఎరిథోమాటసిస్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అలాగనే ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ అనే వ్యాధులను కూడా చెప్పుకుంటాం. ఈ రెండు వ్యాధులు ఇలాంటి మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ రావటం మూలాన ఏర్పడ్డ ఆ ఇమ్యూన్ వ్యవస్థల గందరగోళం మూలాన ఈ వ్యాధులు అనేది వస్తూ ఉంటాయి. అలానే ఇదే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అక్కడ ఉండే టాన్సిల్స్ని డ్యామేజ్ చేయటం మూలన ఆ టాన్సిల్స్ డ్యామేజ్ అయిన టాన్సిల్స్ అన్నీ దాంట్లోంచి చిన్న చిన్న ప్రోటీన్స్ బయటకు వస్తూ ఉంటాయి డ్యామేజ్ అయిన కణాల నుంచి. ఈ ప్రోటీన్స్ని మన ఇమ్యూన్ వ్యవస్థ పొరపాటుగా వేరే కణపు మాలిక్యూల్స్ అని అనుకుంటూ వాటి మీద దాడి చేయటం మొదలు పెడుతుంది. ఇలాగ కూడా ఆటో ఇమ్యూన్ అని అనేది జబ్బులు అనేవి మొదలైపోతూ ఉంటాయి. అలానే ఇంకొక సందర్భం, తరచుగా జలుబు చేయటం, తరచుగా గొంతు నొప్పి రావటం, టాన్సిలైటిస్ రావటం, అక్కడ స్ట్రెప్టోకోకస్కి సంబంధించిన ఈ బ్యాక్టీరియా ఉండటం వలన మన దురదృష్టం కొద్దీ ఆ బ్యాక్టీరియాని చంపటానికి విడుదలైన యాంటీబాడీస్ మన మీద దాడి చేస్తాయి. అది ఎలాగంటే, ఏదైనా బ్యాక్టీరియా మన శరీరంలోకి ఎంటర్ అయినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ బాగా యాక్టివ్గా మొదలుపెట్టి ఆ స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియా మీద ఉండే యాంటీజెన్ అనే ప్రోటీన్కి తగినట్లుగా మన డబ్ల్యూబీసీ మన శరీరంలో నుంచి యాంటీబాడీస్ రిలీజ్ అవుతాయి. ఈ యాంటీబాడీస్ ఈ బ్యాక్టీరియాని ఐడెంటిఫై చేసి పట్టుకొని డబ్ల్యూబీసీ అనే వ్యవస్థ చేత చంపిస్తాయి. ఇంతవరకు మనకి చాలా మేలు జరిగే విషయమే. కానీ ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. ఈ బ్యాక్టీరియా ఒంటి మీద ఉన్న ఆ గుర్తులు, యాంటీజెన్స్ అనే గుర్తులు అదే స్ట్రక్చర్ తోటి మన శరీరంలో కూడా కొన్ని అణువులు ఉంటాయి. అవి ముఖ్యంగా జాయింట్స్లోను, ముఖ్యంగా హార్ట్లోను, ముఖ్యంగా కిడ్నీలోను ఉంటాయి. ఎప్పుడైతే మన రోగనిరోధక వ్యవస్థ కాస్తంత గందరగోళానికి గురైపోయినప్పుడు బ్యాక్టీరియా మీద ఉండే సేమ్ స్ట్రక్చరు మన హార్ట్, ఈ జాయింట్స్ అండ్ కిడ్నీస్ మీద ఉన్నాయి కాబట్టి వీటిని కూడా మన శత్రువులు అనుకునే అవకాశం ఉంది. శత్రువులు అనుకొని ఆ యాంటీబాడీస్ ఈ హార్ట్ని డ్యామేజ్ చేస్తాయి, కిడ్నీస్ని డ్యామేజ్ చేస్తాయి, జాయింట్ని డ్యామేజ్ చేస్తాయి. ఇలాగా జాయింట్ని, కిడ్నీస్ని వీటిని జాయి డ్యామేజ్ చేయటం వలన మనకి ఆటో ఇమ్యూన్ జబ్బులు అనేవి వస్తుంటాయి. అంటే మన రోగనిరోధక వ్యవస్థ మన అవయవాలు అనేది బ్యాక్టీరియా అనేది సరిగా తేడాలు గుర్తించలేకపోవటం వలన మన అవయవాల మీదనే దాడి చేస్తూ ఉంటుంది అది. ఇప్పుడు జాయింట్స్ని డ్యామేజ్ చేయటం వలన రొమాటిక్ ఆర్థరైటిస్ అనేది వస్తూ ఉంటుంది. అలాగనే ఈ హార్ట్ని డ్యామేజ్ చేయటం వలన రొమాటిక్ హార్ట్ డిసీజ్ అనేది వస్తూ ఉంటుంది. అలాగనే కిడ్నీస్ని డ్యామేజ్ చేయటం వలన గ్లోమెరులో నెఫ్రైటిస్ అనే జబ్బు వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆటో ఇమ్యూన్ తాలూకు లక్షణాలు, ఆటో ఇమ్యూన్ వ్యాధుల కిందకే వస్తూ ఉంటాయి. మరి ఇటువంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ఒకటి, మనకి మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు వాటిని సరైన మందులతోటి మనం డీల్ చేసుకోవటం మంచిది. ఇక్కడ ఇంకొక దురదృష్టం, మన శరీరంలో ఏదైనా డ్యామేజ్ అయిన సెల్స్ ఉంటే ఆ డ్యామేజ్ అయిన సెల్స్ నుంచి రిలీజ్ అయ్యే ప్రోటీన్స్ మనకి శత్రువులుగా మన మన రోగనిరోధక వ్యవస్థ వాటిని శత్రువులుగా గుర్తించి వాటిని వాటికి సంబంధించిన సెల్స్ అన్నిటిని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఇదే విధానం మనం ఎక్కువగా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినప్పుడు కూడా మన శరీరంలో కొన్ని సెల్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అలాగ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్న సెల్స్ని కూడా మన శరీరం ఫారిన్ బాడీస్గా గుర్తించి ఆటో ఇమ్యూన్ జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మనకి కన్క్లూజివ్గా మనం చెప్పాలి అని అంటే, అంటే క్లుప్తంగా మనకి చెప్పాలి అని అంటే, మనకొచ్చే ఇన్ఫెక్షన్స్, అది చిన్న చిన్న జలుబు లాంటిది, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, అలాగే మనం వేసే అనవసరంగా వేసే మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్, మన శరీరంలో ఏదైనా ఒక వ్యవస్థ ఆ మెడిసిన్స్ మూలాన డ్యామేజ్ అయినా మనకి ఆటో ఇమ్యూన్ వ్యాధులు అనేవి తప్పవు. కాబట్టి మనకు వచ్చే ఆటో ఇమ్యూన్ వ్యాధుల్ని మనం తప్పించుకోవాలనంటే ఆ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ని మనం సరిగా డీల్ చేయగలిగి ఉండాలి. మన రోగ నిరోధక వ్యవస్థని సరిగా మెరుగుపరుచుకోగలిగి ఉండాలి. ఇలాగ మె మెరుగుపరుచుకోగలిగితే ఆటోమేటిక్గా మనకు సంబంధించిన ఈ ఆటోఇమ్యూన్ జబ్బులు అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ని, జలుబుని, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలని నిర్లక్ష్యం చేయకండి. నిర్లక్ష్యం చేయటం మూలాన చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది.